Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. సిగ్గుపడనక్కరలేని పనివానిగా నిన్ను నీవే దేవునికి కనపరుచుకునుటకు జాగ్రత్త పడుము. రెండో తిమోతిలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదిహేనో వచనము. ప్రతి దేవుని బిడ్డ కూడా క్రీస్తు యేసులో ఒక నూతన సృష్టి. ప్రతి వ్యక్తి జీవితం విషయంలోనూ దేవునికి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఉంటుంది. ఆయన ప్రణాళికలు ఎప్పుడూ మంచిగానే ఉంటాయి. నీ పట్ల నా పట్ల ఆయన ప్రణాళికలు సమంజసమైనవి. ఒక భవన నిర్మాణకుడు తన భవంతికి ప్రణాళిక వేయడా? ఒక చిత్రకారుడు కళాత్మకమైన తన చిత్రానికి ప్రాథమిక రూపురేఖలు గీయడా? ఒక ఓడ నిర్మాణకుడు తాను నిర్మించబోయే ఓడ ఎలా ఉండాలో ప్రణాళిక వేసుకోడా? అలాంటప్పుడు అమరత్వం సంతరించుకున్న ఆత్మల కోసం దేవుడు నిత్యమైన ప్రణాళికలు వేయకుండా ఎలా ఉంటాడు? తప్పక వేస్తాడు. సృష్టిలో అణువణువు దేవుని ప్రణాళికలోని భాగమే. నింగిని కదలాడే ప్రతి మేఘం, నింగి వైపు తలెత్తి చూస్తూ నిటారుగా నిలిచే ప్రతి గడ్డి పరక, అరుణ కిరణాలలో మిలమిలా మెరిసే ప్రతి మంచు బిందువు, భూమిపై పడే ప్రతి సూర్యకిరణం దేవుని ప్రణాళిక రచనలో భాగాలే. అలాగైతే ఆయన నిత్య ప్రణాళికలో ఆయన ప్రజలు ఎందుకు భాగం కాకుండా ఉంటారు? వారి నిత్య పరిపూర్ణత పట్ల కూడా ఆయన ప్రణాళికను రచించే ఉంటాడు. నేస్తమా, నీ జీవితం పట్ల కూడా ఆయనకు ప్రణాళిక ఉంది. గత తరాలన్నిటిలో నీలాంటి వ్యక్తి ఉండలేదు. రానున్న తరాలలో కూడా నీలాంటి ఒక వ్యక్తి ఉండడు, ఉండబోడు. నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తివి. ఇది వాస్తవం. ఒక చెట్టులోని ఏ రెండు ఆకులు ఎలా ఒకటిగా ఉండవో, నిశీది రాత్రులలో ఆకాశాన ప్రకాశించే ఏ రెండు నక్షత్రాలు ఎలా ఒకటిగా ఉండవో, అలానే ఈ భూమి మీద ఉన్న ఏ ఇద్దరు వ్యక్తులు కూడా ఒకటిగా ఉండరు. ఈ భూమి మీద ఏ రెండు జీవితాలు కూడా ఒకటిగా ఉండవు. సృష్టికర్త నిన్ను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా రూపకల్పన చేశాడు. ప్రతి వ్యక్తి జీవితం దేవుని మనసులోంచి జాలువారిన ఒక తాజా ఆలోచన. ఈ విశాల విశ్వమంతటిలో నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తివి. నీలాంటి వ్యక్తి ఎవరూ ఉండలేరు, ఉండబోరు. నీలాంటి ఆలోచన, నీలాంటి జ్ఞానం, నీలాంటి ప్రజ్ఞ, నీలాంటి పనితనం ప్రపంచమంతటిలో వేరెవరికీ ఉండవు. ప్రతి పువ్వు ప్రత్యేకమైన పరిమళాన్ని వెదజల్లుతుంది. ప్రతి వజ్రం ప్రత్యేకమైన కాంతి కిరణాలను ప్రసరింపచేస్తుంది. ప్రతి ఆభరణం ప్రత్యేకమైన అందాలను ప్రదర్శిస్తుంది. ప్రతి క్రైస్తవుడు కూడా ప్రత్యేకమైన క్రీస్తు పరిమళాన్ని వెదజల్లుతాడు. ప్రత్యేకమైన క్రీస్తు కిరణ కాంతిని ప్రసరింపచేస్తాడు. ప్రత్యేకమైన క్రీస్తు అందాలను ప్రదర్శిస్తాడు. ఈ లోకంలో ప్రతి వ్యక్తి కూడా ప్రత్యేకం.
దేవుడు ప్రతి వ్యక్తి కోసం ప్రత్యేకమైన ప్రణాళికను రచించాడు. దేవుడు నీ కోసం ఒక ప్రత్యేకమైన ప్రణాళికను రచించాడు. నీ విషయంలో దేవుడు రచించిన ప్రణాళిక ఏంటో నువ్వు తెలుసుకోనట్లయితే నీ జీవితంలో నువ్వు చాలా కోల్పోతావు. దేవుడు నీకు ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని ఇచ్చాడు. అలాంటి వ్యక్తిత్వం ప్రపంచంలో మరెవరికీ ఉండదు. ఆయన ఒక ప్రత్యేకమైన విధానంలో నీ జీవితాన్ని రూపొందించాడు. నీకంటూ ఒక వ్యక్తుల వలయాన్ని ఏర్పాటు చేసింది కూడా ఆయనే. నీ చుట్టూ తిరుగాడుతున్న వ్యక్తుల్ని ఆయనే నియమించాడు. ఏదో ప్రమాదవశాత్తు వాళ్ళు నీ జీవితంలోకి రాలేదు. అది దైవిక ప్రణాళికే. వాళ్ళంతా నీ జీవితానికి రూపకల్పన చేసేందుకే, నీ వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దేందుకే. నీ పరిచయస్తులంతా ఆయన పనిముట్లే. మానవ టెలిస్కోపులో ఒక వెంట్రుక వైశాల్యం కూడా స్పష్టంగా కనిపించినట్టే ఎవరికి కనిపించని సూక్ష్మమైన నీ వ్యక్తిత్వపు లక్షణాలన్నీ దేవుని టెలిస్కోప్లో స్పష్టంగా కనిపిస్తాయి. నీలో క్రీస్తు వ్యక్తిత్వం కనిపించాలన్నదే నీ సృష్టికర్త కోరిక. నువ్వు క్రీస్తు వ్యక్తిత్వాన్ని ప్రదర్శిస్తూ ఈ లోకంలో జీవించాలన్నదే ఆయన లోతైన ఆశ. క్రీస్తు లాంటి వినయం, క్రీస్తు లాంటి ప్రేమ, క్రీస్తు లాంటి దయా కనికరాలు నీలో ఉండాలన్నదే ఆయన హృదయవాంఛ. ఈ లోకంలో క్రీస్తు వ్యక్తిత్వాన్ని ప్రదర్శిస్తూ క్రీస్తు పోలికలో జీవించడం ఎంత గొప్ప ఆధిక్యత! అలాంటి జీవితాన్ని తన మహిమార్థం, అనేకుల ఆశీర్వాదార్థం దేవుడు ఉపయోగించుకుంటాడని తెలుసుకోవడం ఎంత ఆనందం! ఒక వజ్రాన్ని వేర్వేరు కోణాల్లో చూసినప్పుడు వేరువేరు వెలుగులు కనిపించినట్టే ఈ లోకం వేరువేరు కోణాల్లో నిన్ను చూసినప్పుడు వేరువేరు వెలుగులు నీలో కనిపించాలి. క్రీస్తు పరిమళాలు నీలోంచి వెదజల్లబడాలి.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.